నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్ తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి ఆ, మనోజ్ కార్స్లో ఉందండి. వెహికల్ మాత్రం ఒరిజినల్ వెహికల్ అండి. వచ్చేసి ఆ, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు వచ్చేసి వెహికల్ వచ్చేసి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ ఎల్పిజి కూడా ఉన్నదండి. ఈ వెహికల్కు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తానండి. ఒకసారి వెహికల్ చూస్తారండి. టైర్ కూడా చూసుకోవచ్చు. ఎల్పిజి, టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్పిన్ ఇది వచ్చేసి ఎల్పిజి కింద ఉంటుందండి ఎల్పిజి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. కొత్త సీట్లు, చూసుకోవచ్చు. డోర్ కూడా right side, power windows, A C, music system.
రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. మీ ఇది ఎల్పిజి చూసుకోవచ్చు, L P G. Okay friends, vehicle మొత్తం చూపించిన కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి ఇది వెహికల్ మా దగ్గర ఉన్నది, మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, ఒరిజినల్గా ఉన్నది. దీనికి ఎల్పిజి ఉన్నది. కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు రీడింగ్ మాత్రం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. చూసుకోవచ్చు, మీరు వచ్చి కూడా వెహికల్ చూసుకోవచ్చు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బండి బ్రహ్మాండంగా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే సూపర్ అంటే సూపర్. అందరూ రెండు లక్షలు రెండు లక్షల లోపు అని అడుగుతానని చెప్పని ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి, వెహికల్ చూసుకుంటే మీరు నచ్చితేనే తీసుకోపోండి, అంత సూపర్గా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి ఎల్పిజి కూడా ఉన్నది, దీనికి ఎల్పిజి ఉన్నది, పెట్రోల్ ఉన్నది, పెట్రోల్ నడుపుకోవచ్చు, ఎల్పిజి నడుపుకోవచ్చు. రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు స్టేట్లకు నడుస్తుందండి. ఈ వెహికల్ డీటెయిల్స్ మాత్రం ఇదేనండి. దీని రేట్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నామండి. ఆంధ్రప్రదేశ్ కైనా తెలంగాణకైనా రెండు స్టేట్లకు నడుస్తుందండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వెహికల్స్ మీకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మా దగ్గర లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి వెహికల్స్ రోజుకు రెండు మూడు వీడియోలు పెడతాం. మీరు మా వీడియోలు చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇంకేమన్నా డౌట్ ఉన్నదనుకో మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఎవరైనా బండి వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, మేము ఒక్క రూపాయి కమిషన్ లేకుండా మీకు అమ్మిస్తామండి. ఇంకోటి వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. Okay friends, right.